DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా DNA astrology ప్రకారంగా 12 రాసులు 12 లగ్నాల వారికి వారి యొక్క వివాహ ప్రాప్త విషయాల గురించి మనం చర్చించబోతున్నాం. సర్వసాధారణ జ్యోతిష్యాన్ని అనుసరించి అందరూ కూడా ఏం చేస్తారంటే 27 నక్షత్రాలలో పుట్టినటువంటి వారి యొక్క అమ్మాయి కానీ లేదా అబ్బాయి జాతకాలను తీసుకొని అమ్మాయి నక్షత్రానికి లేదా అబ్బాయి నక్షత్రానికి పొంతనాలు సరిగా ఉన్నాయా, 36 పొంతనాలకి కనీసము 18 పొంతనాలైనా కుదిరాయా, దానికంటే ఎక్కువ కుదిరితే ఇంకా మంచి ఫలితాలు వస్తాయనే ఉద్దేశంతో వచ్చినటువంటి జాతకాలని పోల్చి చూసుకుని ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళ వివాహానికి వెళ్తారు. కానీ మనం ఆ జోలికి వెళ్ళటం లేదు. మనం చేసే ఈ యొక్క వివాహ ప్రాప్త పొంతనాలు అనేవి అక్యురేట్గా 100కు 1000% ఆ జంట వివాహం వరకు వెళుతుంది, వివాహ ప్రాప్తాన్ని కలిగిస్తుంది అని చెప్తూ ఆ తదుపరి వారు ఎన్నుకున్నటువంటి జోడి నుండి ఈ ప్రథమ జాతకునకు అదేవిధంగా రెండవ జాతకంకి మొదటి జాతకం నుండి ఏ విధంగా ఉంది, ఈ విధంగా మొదటి నుంచి అమ్మాయి జాతకం నుండి అబ్బాయి జాతకానికి, అబ్బాయి జాతకం నుండి అమ్మాయి జాతకానికి ఇరువైపులా వారికి కరెక్ట్గా ప్రాప్తం ఉందా, ఇది వివాహం వరకు వెళుతుందా అన్నటువంటి ఉద్దేశంతో చూస్తాం. దాదాపు వివాహ జీవితాన్ని పూర్వీకులు ఏం చెప్పారంటే నూరేళ్ల పంట అన్నారు. మరికొంతమంది ఏమిటంటే ఈ వివాహము స్వర్గములో నిర్ణయించబడుతుంది అని అన్నారు. అలాంటప్పుడు మనం ఎందుకు జాతకాలు చూడాలి? అదొక ఆశ, ఆతృత. మనము మన చేతిలోకి తీసుకుని మంచిగా ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో తల్లిదండ్రులు అలాగే వివాహం చేసుకోబోయే వారు కూడాను ప్రయత్నాలు చేస్తారు. అయితే ఎవరు కానీ వివాహానికి వెళ్ళేటప్పుడు మంచి జీవితం కావాలని వెళ్తారు. కొన్నాళ్ళకి విడిపోవాలని, డిస్ప్యూట్స్ రావాలని, పొరపచ్చులు కలిగి దూర దూరంగా ఉండాలని ఎవరు కోరుకోరు. ఆ రీతిలో మనం ఏం చేస్తామంటే, జాతకం అనేది మన ముందుకు వచ్చినప్పుడు అది కరెక్ట్గా ఉందా, అమ్మాయి జాతకంగా ఉందా లేదా అబ్బాయి జాతకంగా ఉందా, ఆ క్రియేట్ అయినటువంటి హోరోస్కోప్ అబ్బాయిదా అమ్మాయిదా, మనకిచ్చినటువంటి వ్యక్తి అమ్మాయా అబ్బాయా, దీన్ని బేర్ చేసుకుని టైం రెక్టిఫికేషన్ చేసి లగ్నాన్ని నిర్ధారణ చేస్తాం. ఆ లగ్నము నుంచి ప్రథమ వివాహానికి 180 డిగ్రీల్లో కలిసే నక్షత్రాన్ని తీసుకుని రాశిపడిన నక్షత్రం నుంచి కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా తీసుకొని అక్కడి నుంచి 180 డిగ్రీలో ఉన్నటువంటి నక్షత్ర గ్రహ కర్మ రిజిస్ట్రీని కనెక్ట్ చేస్తాం. దాంతోపాటు అనేక అంశాలను మనం పరిశీలిస్తాం. రాబోయే భాగస్వామి ఎలాంటి ప్రొఫెషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు, ఎలాంటి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు, కాబోయే భాగస్వామి యొక్క పరంపరలో తండ్రి అంటే అతనికి తండ్రి లేదా ఆమెకి తండ్రి, అంటే భాగస్వామి యొక్క తండ్రి అంటే ఏమిటి, ఈ భాగస్వామిగా వెళ్ళబోయే ఒక అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వారి కాబోయే భాగస్వామి యొక్క నాన్న లేదా తల్లి, అంటే ఈ వ్యక్తులకు అత్త మామ, వారి యొక్క ప్రొఫెషన్ ఏమిటి, వాళ్ళు ఏ యొక్క డిపార్ట్మెంట్లో వంశం పనిచేస్తూ ఉంది, ఏది వృత్తిగా చేసుకుని వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ చర్చిస్తాం. అవన్నీ ఓకే అయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తామంటే కేపీ ఆస్ట్రాలజీ కావచ్చు, వేదిక్ ఆస్ట్రాలజీ కావచ్చు, ఏఎల్పి ఆస్ట్రాలజీ కావచ్చు, ఇలాగ చాలా రకాలైనటువంటి ఆస్ట్రాలజీస్తో, సర్వసాధారణ ఆస్ట్రాలజీస్తో పోల్చుకొని ఇంకా బెటర్మెంట్ ఏమైనా ఉందనేది ఒకసారి చూస్తాం. అయితే మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ప్రాప్తమే లేదు అని ఉన్నప్పుడు వారు ఎన్ని పొంతనాలు చూసినా, వర్ష పొంతనం ఉన్నా, యోని పొంతనం ఉన్నా, రజ్జు పొంతనం కలిసినా, లేదా నాడీ పొంతనం కలిసినా, గణన పొంతనాలు కలిసినా, లేదా దీర్ఘ సంబంధమైనటువంటి పొంతనాలు అంటే దీర్ఘ పొంతనాలు అంటారు, అలాగే మహేంద్ర పొంతనాలు, మహేంద్ర కూటమి పొంతనాలు, ఇవన్నీ చూసినా కానీ వేస్టే. మొదట అది వివాహం వరకు వెళ్తుందా, వివాహ జీవితాన్ని పొందడానికి అర్హత కలిగినటువంటి జోడీనా ఇది అని నిర్ధారణ చేసిన తర్వాతే మనం ఏం చేస్తామంటే వారికి ఓకే మీరు ప్రొసీడ్ అవ్వండి అని చెప్తాం. ఇది మనము మ్యారేజ్ మ్యాచింగ్ హోరోస్కోప్ని చూసే విధానం.
అయితే ఈ మ్యారేజ్ మ్యాచింగ్ చేసే విధానంలో చాలా వరకు మనం లోతుల్లోకి వెళ్ళి చూడడం వల్ల మన ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను number 1 marriage matching horoscope astrologer అని పేరు కూడాను భగవంతుని అనుగ్రహంతో మాకు కలిగింది. దానిని వృధా చేయకుండా చాలా చక్కగా పరిశీలనాత్మకంగా గమనించి మనం సలహా ఇస్తాం. ఆ సలహాలు తీసుకునే వారు ఏం చేస్తున్నారు, చాలామంది నమ్మకంగా ఎదుటి వ్యక్తికి మాట ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే వేరే సంబంధాలకు, అంటే అలియన్స్కి మాట ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇది అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే ఇలాంటి మా మీద నమ్మకాన్ని పెట్టుకుని మా దగ్గరికి వస్తున్నారు. దాన్ని అనుసరించి ఈ యొక్క వీడియోలో నేనేం చెప్పబోతానంటే, 12 రాసులు లేదా లగ్నాల వారికి వివాహానికి వెళ్ళేటప్పుడు ఎలాంటి వారితో వివాహ ప్రాప్తం అనేది ఉంటుంది. ఆ ప్రాప్తాన్ని మనం ఆల్రెడీ అనేక వందల వేల జాతకాలను పరిశీలించినప్పుడు చాలా చక్కటి జీవితాన్ని అనుభవిస్తూ వారి ప్రాప్తాన్ని పొందినటువంటి వారిని మనము ఆధారంగా చేసుకుని వాటిని ఎవిడెన్స్గా తీసుకుని మనం ఈ విషయాల్ని ఇక్కడ చర్చిస్తున్నాం. అంతేగాని ఇది ఏదో ఒక గ్రంథంలో నుండి చూసిందో లేదా ఎవరో పూర్వీకులు రాసి పెట్టి వెళ్ళిపోయిందో మాత్రం కాదు. ఇది దయచేసి మీరు గమనించాలి. ఆ క్రమంలో మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి రాసులు లేదా లగ్నాలలో పుట్టినటువంటి వారికి ఏ విధంగా వారి యొక్క ప్రథమ వివాహ ప్రాప్తాన్ని పొందడానికి అవకాశం ఉంది అన్న విషయాల్ని నేను ఇక్కడ తెలియజేస్తాను. ఇది అర్థమైనటువంటి వారు ఫాలో అవ్వచ్చు, అర్థం కాలేని వాళ్ళు 1-2 సార్లు ఈ వీడియోలో చూడండి. ఆ పైన కూడా మళ్ళీ అర్థం కాకపోతే అప్పుడు కావాలంటే డిఎన్ఏ ఆస్ట్రాలజర్స్గా ఉన్నటువంటి వారి దగ్గర మీరు కన్సల్టెన్సీ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
సింహరాశి సింహ లగ్నంలో పుట్టినటువంటి వారికి ప్రథమ వివాహ ప్రాప్త విషయాల గురించి మనం పరిశీలిస్తున్నాం. డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మనము వివాహ ప్రాప్త విషయాల్ని చర్చించే సమయంలో ముఖ్యంగా నక్షత్ర కర్మ రిజిస్ట్ని బేస్ చేసుకునే మాట్లాడతాం. అదేంటంటే ఈ సింహ రాశి లేదా సింహ లగ్నంలో మఖా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలతో పాటు ఉత్తరా నక్షత్రం 1వ పాదం కూడా ఉంటుంది.
అయితే నేను ఇంతకుముందు చెప్తున్నట్టుగానే 1 మరియు 3 పాదాలలో లగ్న పాయింట్ కానీ పడితే వారికి అబ్బాయి జాతకం ఏర్పడుతుందని, 2 మరియు 4 లగ్న పాయింట్గా కానీ నక్షత్రచార ఏర్పడితే అది అమ్మాయి జాతకం అని నిర్ధారణ చేస్తాం. నేను లగ్న పాయింట్ గురించి మాట్లాడుతున్నాను. రాశి పడిన నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు ఏ దాంట్లో ఉన్నా కానీ అబ్బాయిని అమ్మాయిని నిర్ధారణ చేయడానికి కుదరదు. ఎందుకంటే లగ్న పాయింటే ప్రతి ఒక్కరికి కూడాను వారి యొక్క గుర్తింపుని ఇచ్చే భావము. ఆ పాయింట్ని బట్టి మాత్రమే మనము జాతకం అనేది వేస్తాము. అక్కడ నుంచి మిగిలినటువంటి భావాలతో కనెక్ట్ చేస్తాం. ఇది అందరికీ తెలిసిందే. అయితే మకా నక్షత్రంలో ఒకరు పుడితే అమ్మాయి కానీ అబ్బాయి కానీ వారికి రాబోయే భాగస్వామి 180 డిగ్రీల్లో కనెక్ట్ అవుతుంది కాబట్టి రెండు కర్మారిష్టులు కనెక్ట్ అవుతున్నాయి. వారు సింహలగ్నంలో కానీ సింహరాశిలో పుట్టని మకా అనేది కనెక్ట్ అయిపోతే శని కర్మ మరియు రాహుకర్మ కనెక్ట్ అవుతుంది. శని కర్మ రిజిస్టర్ నక్షత్రాలు ఏమిటంటే ధనిష్ట, స్వాతి, పునర్వసు నక్షత్రాలు. రాహుకర్మ రిజిస్టర్ కలిగిన నక్షత్రాలు ఏమిటంటే పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలు. ఈ 6 నక్షత్రాల కలయికతో రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఉంటే వారికి కరెక్ట్ జోడి అనమాట మకా నక్షత్రంలో పుట్టినటువంటి వారికి. ఇది మొట్టమొదట మనం నిర్ధారణ చేస్తాం. దాంతోపాటు ధనుసు రాశి ధనుసు లగ్నం కానీ కన్యారాశి కన్యా లగ్నంగా ఉందా చూడమంటాం. ఎవరికి? మకా నక్షత్రం వారికి రాబోయే భాగస్వామికి. ఆ రెండిట్లో ఏ ఒకటి ఉన్నా టిక్ పెట్టుకోండి, లేదా లగ్నాధిపతి వెళ్ళి కన్యలో కానీ లేదా ధనుసులో ఉన్నారో చూడమంటాం. లగ్నంలోని బుధుడు అనే గ్రహం కానీ గురువు అనే గ్రహం ఉందా చూడమంటాం. లేదా గురువు బుధుడు కూడా ఉండొచ్చు. అది కూడా లేదనుకుంటే లగ్నాధిపతి వెళ్ళి గురువుతో కానీ బుధుడితో కలిసి ఏదైనా ఒక భావంలో ఉన్నారో చూడండి, హ్యాపీగా మ్యారేజ్కి వెళ్ళొచ్చు. 169 కాంబినేషన్ ఉందా దీన్ని కూడా మనం చూడమంటాము. ఇలాంటి మ్యాట్రిక్స్ కాంబినేషన్ ఉంటే హ్యాపీగా వివాహానికి మకా నక్షత్రం వారు ప్రథమ వివాహానికి ముందుకు అడుగులు వేయచ్చు. అది కూడాను సింహరాశి సింహలగ్నంలో పుట్టినటువంటి వారికి అన్నాం. దాంతోపాటు ఈ సింహరాశి లేదా సింహలగ్నంలో ఒకవేళ పుబ్బా నక్షత్రంలో పుట్టారనుకుంటే అప్పుడు ఇంతకుముందు నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయినాను. అదేంటంటే మకా నక్షత్రం అనేది ఏమిటంటే చంద్రుని కర్మ రిజిస్ట్ కాబట్టి వారు ఫుడ్ రిలేటెడ్ బిజినెస్లో కానీ, మెరైన్ ఇంజనీరింగ్ కానీ, హైడ్రాలిక్ ఇంజనీరింగ్, హోటల్ బిజినెస్ కానీ, ఫ్రోజన్ స్టోర్, పాలు అమ్మడం, పెరుగు అమ్మడము, అలాగే ప్రాన్స్, ఫిష్, అంతేకాకుండా ఆక్వా అనే ఒక డిపార్ట్మెంట్ని రన్ చేసే వాళ్ళు ఉంటారు. వారికి రాబోయే భాగస్వామి ఇంతకుముందు చెప్పినట్టుగా శని కర్మ మరియు రాహుకర్మతో ఉంటారు కాబట్టి వారి జాతకంలో 4, 12 భావాలు భావాధిపతులు కానీ మనం చూసినట్లయితే ఖచ్చితంగా ఎలాగ వాళ్ళు కనెక్ట్ అవుతారు అంటే 4, 12 భావాలు భావాధిపతులతో మక, భరణి, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాలు కనెక్ట్ అవడము, లేదా 4లో కానీ లేదా 12 భావంలో రాహు కానీ లేదా శుక్రుడు కానీ ఉండడము, ఈ 4, 12 భావాలు భావాధిపతులతో ఒకటో భావము అంటే లగ్నము లగ్నాధిపతి కనెక్ట్ అవ్వడం అనేది ఉంటుంది. ఇలాగుంటే వారితో వీళ్ళకి వివాహం అనేది ముందుకెళ్ళడానికి ఇంకా మెయిన్గా మనము దాని సిగ్నిఫికెన్స్ చేస్తాం. అయితే పుబ్బా నక్షత్రంలో ఒకరు పుట్టారు, అమ్మాయో లేదా అబ్బాయో, వాళ్ళ సింహరాశి సింహలగ్నం అయింది. వారికి రాబోయే భాగస్వామి ఏ నక్షత్రాల వారితో కనెక్ట్ అవుతుంది, ఇదే ఫిక్స్, ఇది మీ బౌండరీ, ఇది మీకు ఆప్షన్, ఇది మీకు ఆపర్చునిటీ అని అంటాం. అలాంటప్పుడు వారికి ఎలాంటి వారు వస్తారంటే రాహుకర్మ మరియు సూర్యకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వారితో వివాహం చేసుకోండి అంటాం. పుష్యమి, విశాఖ, శతభిషము, అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర ఈ 7 నక్షత్రాల కలయితో రాశిపై నక్షత్రం కానీ లగ్న పాయింట్ పై నక్షత్రం కానీ లగ్నాధిపతి పై నక్షత్రం కానీ ఉంటే హ్యాపీగా వివాహానికి వెళ్ళండి అంటాం. అయితే రాశి ఏమిటి లగ్నం ఏమిటంటే మీనరాశి మీన లగ్నం కానీ ధనుసు రాశి ధనుసు లగ్నం ఉంటే బాగుంటుంది అంటాం. లేదా లగ్నంలోని గురువు కానీ కేతు కానీ లేదా లగ్నాధిపతి వెళ్ళి గురువుతో కానీ కేతుతో ఉన్నారో చూడమంటాం. అలా ఉంటే ముందుకెళ్ళొచ్చు. అదేవిధంగా 1, 9, 12 కాంబినేషన్ ఆ ఎదురువారి జాతకంలో ఉందా చూస్తే ఉంటే హ్యాపీగా ముందుకెళ్ళొచ్చు అంటాం. అయితే ఇక్కడ నేను చెప్పాను కదా, పుబ్బా నక్షత్రం అనేది కుజకర్మ రిషిని కలిగి ఉంటుంది కాబట్టి వారి యొక్క వివాహ జీవితంలోకి రాబోయే భాగస్వామి జాతకంలో వీరి ప్రొఫెషన్ అక్కడ ఉంటుంది. అప్పుడు ఎలా ఉంటుంది, 4, 12 భావాలు భావాధిపతులతో ఐదవ భావము ఐదవ భావాధిపతి సంబంధం ఉంటుంది. నాలుగో భావంలో కానీ లేదా 12వ భావంలో కానీ శని అనే గ్రహం ఉండడం అనేది జరుగుతుంది. 4, 12 భావాలు భావాధిపతులు ముఖ్యంగా కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలతో కనెక్ట్ అయి ఉంటారు. ఇలా ఉంటే వాళ్ళు ముందుకు వెళ్ళొచ్చు వివాహానికి అంటాం. ఇలాగ మనము వాటి యొక్క వివాహ జీవితాన్ని మనము ఇలాగ డిజైన్ చేసి ఇస్తాం. ఆ తదుపరి ఉత్తరా నక్షత్రం అన్నాం. ఈ ఉత్తరా నక్షత్రం సంధిలో ఉంది, ఎందుకంటే ఉత్తరా ఫల్గుని నక్షత్రం ఒకటో పాదం మాత్రమే సింహంలో ఉంటుంది. అంటే లగ్న పాయింట్ ఒకటిగా పడితే వాళ్ళు సింహ లగ్నంలో పుట్టిన అబ్బాయిగానే మనం లెక్కకి తీస్తాం. లేదండి మా అమ్మాయి ఉత్తరాలో పడిందండి ఒకటో పాదంలో, ఆమె సింహ లగ్నం అనుకుంటున్నామంటే అది తప్పు. అది ఒకవేళ మీరు మార్చుకోగలిగితే పుబ్బా నక్షత్రం నాలుగో పాదంలోకైనా రావాలి, లేదా ఉత్తర ఫల్గుని నక్షత్రం రెండో పాదంలోకి రావాలి, అప్పుడు అది కన్యా లగ్నం అవుతుంది. లేదా వెనక్కి వెళ్తే అది సింహలగ్నం అవుతుంది. ఇలాంటి డేంజరస్ పొజిషన్లో ఒకవేళ అది అమ్మాయి జాతకమో లేదా అబ్బాయి జాతకమో అనేది నిర్ధారణ చేసుకుని మనం ముందుకెళ్ళాలి. ఎట్టకేలకి ఉత్తర నక్షత్రంలో ఎవరైనా పుట్టని సింహలగ్నంలో కానీ లేదా సింహరాశిలో కానీ అలాగే కన్యారాశి కన్యాలగ్నంలో పుట్టితే వారికి సూర్యకర్మ చంద్రకర్మ ఉన్నటువంటి వారితో వివాహం చేరగాలి. అప్పుడు సూర్యకర్మ ఏమిటి? అశ్విని, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలు మరియు చంద్రకర్మ ఏంటంటే భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల వారితో వివాహం చేయాలి. ఇది ఇక్కడ నేను ఆశ్లేష నక్షత్రం పక్కకి పెట్టేశాను. ఎందుకంటే ఉత్తరా నక్షత్రం వారికి ఆశ్లేష నక్షత్రం వారితో వివాహం చేయకూడదు అంటుంటాను నేను, అది అవాయిడ్ చేసేయండి అంట. అయితే ఏమిటి రాశి ఏమిటి, లగ్నం ఏమిటి అంటే రాశి కన్యారాశి కన్యా లగ్నం కానీ, తులారాశి తులా లగ్నం కానీ తీసుకోవచ్చు, మీనరాశి మీన లగ్నం తీసుకోవచ్చు, లేదా లగ్నాధిపతి వెళ్ళి కన్యలో కానీ తులలో కానీ మీనంలో ఉన్నారు చూడండి, లగ్నంలో రాహు కానీ శుక్రుడు కానీ కేతు ఉన్నారో చూడండి, లేదా లగ్నాధిపతి రాహు కానీ శుక్రుడు కానీ కేతు ఉన్నారో చూడండి అంట. అవి కాంబినేషన్ 1 6 7 12 కాంబినేషన్ ఉంటే మీరు వివాహానికి హ్యాపీగా వెళ్ళొచ్చు. అయితే ఇక్కడ ఉత్తర నక్షత్రం అనేది ఏమిటంటే అది టీచింగ్ ఫీల్డ్ని తెలియజేస్తుంది, IT ఫీల్డ్ని తెలియజేస్తుంది, మీడియాని తెలియజేస్తుంది, అలాగే రిజిస్ట్రార్ దగ్గర పనిచేసే తెలుస్తుంది, డిఫెన్స్ కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఈ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, దాంతోపాటు లిటరేచర్ ఇలాంటి వాటిని కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఆ ఉత్తరా నక్షత్రంలో పుట్టినటువంటి వారికి వచ్చే భాగస్వామి జాతకంలో చూసినట్లయితే వీళ్ళ యొక్క ప్రొఫెషన్ అక్కడ ఉంటుంది. అప్పుడు 4, 12 భావాలు భావాధిపతులను మనం తీసుకోవాలి. తీసుకుని ఆ 4, 12 భావాధిపతులు ముఖ్యంగా ఎలాగుంటారంటే ఉత్తర, రోహిణి, పూర్వాషాఢ నక్షత్రాల్లో కనెక్ట్ అవ్వడము, లేదా మెయిన్గా ఈ యొక్క 4, 10, 10, 4 కాంబినేషన్తో పాటు 4, 12 భావాలు భావాధిపతులు, 7, 8 మరియు 11 భావాలు భావాధిపతులతో సంబంధం ఉంటుంది. మళ్ళీ చెప్తాను వినండి. ఇక్కడ ఉత్తరా నక్షత్రంలో ఒకరు పుట్టారండి, వారి ప్రొఫెషన్స్ నేను ఇంతకు ముందు చెప్పాను. ఆ ప్రొఫెషన్తో కనెక్ట్ అయినటువంటి వారితోనే కదా వారికి వివాహం కావాలి, వచ్చే భాగస్వామికి వీళ్ళ ప్రొఫెషన్ అక్కడ ఉండాలి కదా. అప్పుడు వాళ్ళ జాతకంలో ఏం చెప్తుంది, వీళ్ళ యొక్క ప్రొఫెషన్ 4, 12 చెప్తుంది. అప్పుడు 4, 12 భావాలు భావాధిపతులు ఎవరితో కనెక్ట్ అవ్వాలి, ఉత్తర, రోహిణి, పూర్వాషాఢతో కనెక్ట్ అవ్వాలి. లేదా 4వ భావాధిపతి 12లోనే, 12వ భావాధిపతి 4లోనే ఉన్నారో చూడాలి. దీంతో పాటు 4, 12 భావాలు భావాధిపతులు వారి భాగస్వామి యొక్క జాతకంలో 7, 8, 11 భావాలు భావాధిపతులతో సంబంధపడాలి. ఇలా ఉంటే వీరు చేసే వృత్తికి కరెక్ట్గా అక్కడ కనబడుతుంది, ప్రతిబింబిస్తుందని నేను చెప్తున్నాను. ఇలాగా అనేక అంశాలని రాశి పడిన నక్షత్రము, లగ్న పాయింట్ పడిన నక్షత్రము, లగ్నాధిపతి పడిన నక్షత్రము, అదేవిధంగా లగ్నంలో గ్రహాలు, కర్మ రిజిస్ట్రీ, భావ సంబంధము, వాళ్ళ యొక్క ప్రొఫెషను, ఇలాంటివన్నీ నిర్ణయించుకొని ఈ యొక్క ప్రథమ వివాహానికి ఈ సింహరాశి సింహ లగ్నంలో పుట్టినటువంటి వారికి మనం డిజైన్ చేసి ఇస్తాం. దీని ప్రకారంగా మీరు ముందుకెళ్ళండి, మీ వివాహ జీవితం బాగుంటుంది అంటాం. లేదండి మాకు బాగా కలిసిందండి, వివాహ పొంతనాలు 36కి 35 వచ్చాయండి, 30 వచ్చిందండి, మేము వెళ్తామంటే వెళ్ళండి, దానికేం సంబంధం లేదు, మాకు సంబంధం లేదు మీకు మీ దాంతో. మేం చెప్తున్నామంటే ఇది వివాహం వరకు వెళ్తుందా, వివాహము అయిన తర్వాత బాగుండేది బాగలేదు తెలియజేయడానికి మనకు పొంతనాలు అవసరం. అసలు వివాహం వరకే వెళ్తుందా వెళ్ళదా అనేది మొదటే తెలియకపోతే ఆ ప్రాప్తమే లేకుండా మీరు వివాహానికి వెళ్ళిపోయి అక్కడ హ్యాపీగా లేకపోతే అప్పుడు ఏం చేస్తారు? కాబట్టి వీటన్నిటిని లెక్కలు కట్టి మనము సింహరాశి సింహలగ్నానికి చెందిన వారికి ఇలాంటి వారితో వివాహానికి వెళ్ళండి, ఇదే మీ ఆప్షన్, ఇదే మీ బౌండరీ, ఇదే మీకు ఆపర్చునిటీ అని చెప్తున్నాం. శుభం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.